బ్యాంకు ఉద్యోగులకు ఐదు రోజుల పని విధానాన్ని అమలు చేయాలి. సిఐటియు ఇరవై ఏడు దేశవ్యాప్తంగా బ్యాంకు ఉద్యోగుల సమ్మెకు సిఐటియు సంపూర్ణ మద్దతు తెలుపుతుంది. సిఐటియు మండల కార్యదర్శి ఎం రవిచంద్ర బ్యాంకు ఉద్యోగులకు వారానికి ఐదు రోజుల పని విధానాన్ని అమలు చేయాలని బ్యాంకు ఉద్యోగుల సమ్మెకు సిఐటియు సంపూర్ణ మద్దతు తెలుపుతుందని శుక్రవారం పట్టణంలోని స్టేట్ బ్యాంక్, రాయలసీమ గ్రామీణ బ్యాంక్, యూనియన్ బ్యాంక్ మేనేజర్లకు సిఐటియు మండల కార్యదర్శి ఎం రవిచంద్ర ఆధ్వర్యంలో కరపత్రాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా సిఐటియు మండల కార్యదర్శి ఎం రవిచంద్ర, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి చక్రాల వెంకటేశ్వరరెడ్డి, సీనియర్ నాయకులు రంగారెడ్డి మాట్లాడుతూ బ్యాంకు ఉద్యోగులకు ఐదు రోజుల పని విధానం అమలు చేస్తామని, గతంలో కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలని, రిజర్వ్ బ్యాంక్, ఎల్ఐసి, జీఐసి ఇతర ఫైనాన్స్ సంస్థలతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు కూడా వారానికి ఐదు రోజుల పని ఎప్పటి నుండో ఉన్నప్పటికీ బ్యాంకు ఉద్యోగులకు ఇప్పటికీ అమలు చేయకపోవడం, ప్రభుత్వ కాలయాపన చేయడం విడ్డూరంగా ఉందని, వెంటనే ఐదు రోజుల పని విధానాన్ని అమలు చేయకుంటే బ్యాంకు ఉద్యోగులకు సిఐటియు పూర్తి స్థాయిలో మద్దతు తెలుపుతూ దశల వారీ ఉద్యమాలు చేపడతామని హెచ్చరించారు.